Game of Thrones షోలో చాలా మందికి ఇష్టమైన క్యారెక్టర్ Jon Snow. Show start అయ్యాక Ygritte క్యారెక్టర్తో అతని ప్రేమ కథ గురించి చాలా మందికి తెలుసు, కానీ అతని గురించి ఎవరికీ తెలియని కొన్ని ఫన్ ఫ్యాక్ట్స్ ఇప్పుడు చెప్పుకుందాం. ఈ క్యారెక్టర్లో నటించిన యాక్టర్ పేరు క్రిస్టఫర్ క్యాట్స్బే హ్యారింగ్టన్. విచిత్రం ఏంటంటే అందరూ కిట్ అనే నిక్ నేమ్తో పిలుస్తూ ఉండడంతో తన పేరు క్రిస్టఫర్ అని 11 ఏళ్ళు వచ్చే వరకు అతనికి తెలియదట. కిట్ తండ్రి డేవిడ్ 1600s నుంచి ఉన్న ఒక నోబుల్ ఫ్యామిలీకి చెందినవాడు. బ్రిటిష్ నొబిలిటీ ర్యాంకింగ్లో అతని హోదా బ్యారోనెట్. ఇది నైట్ పొజిషన్ కంటే పెద్దది. ఫాదర్ నుంచి సన్కి పాస్ అవుతూ ఉంటుంది. ఈ హోదా వల్ల పేరు ముందు సర్ యాడ్ అవుతుంది. కిట్ తండ్రి పెద్ద బిజినెస్ మ్యాన్ కూడా. కిట్ తల్లి డెబోరా ప్లే రైట్. కిట్ని చిన్నతనం నుంచి థియేటర్కి యాక్టింగ్కి పరిచయం చేసింది. అందుకే అతను డ్రామా స్కూల్స్లో చదువుతూ పెరిగాడు. ప్రెస్టీజియస్ లామ్డా అంటే London Academy of Music and Dramatic Art అనే ఇన్స్టిట్యూట్ నుంచి గ్రాడ్యుయేట్ అయ్యాడు. Kit Harington ముందు జర్నలిస్ట్ అవుదాం అనుకున్నాడట. కానీ వార్ హార్స్ అనే ప్లేలో నటించడంతో అతనికి బాగా పేరు వచ్చేసింది. దాంతో Game of Thrones ఆడిషన్స్కి పిలుపు కూడా వచ్చింది. కానీ కిట్ తిన్నగా ఊరుకోకుండా ఆడిషన్ ముందు రోజు రాత్రి తన అప్పటి గర్ల్ ఫ్రెండ్ని తీసుకుని ఒక బార్కు వెళ్ళాడు. అక్కడ సీట్స్ లేకపోవడంతో ఒక జంట కూర్చున్న టేబుల్ దగ్గరే వీళ్ళు కూర్చున్నారు. కాసేపటికి ఏమైందో తెలియదు కానీ ఆ జంట కిట్ గర్ల్ ఫ్రెండ్తో గొడవపడి ఆమెని తిట్టడం మొదలుపెట్టారు. దాంతో కిట్కి కోపం వచ్చి ఆ జంటలోని అబ్బాయిని ఎదిరించి బెదిరిద్దాం అనుకున్నాడు. అంతే, అతను లేచి నుంచుని కిట్ ముఖం మీద ఒక్క పంచ్ ఇచ్చాడు. అది కంటికి తగిలి కిట్ కన్ను కాస్త నల్లగా అయిపోయింది. తెల్లమొహం వేసిన కిట్కి తెల్లారులేస్తే ఆడిషన్ అని కూడా గుర్తొచ్చింది. ఏం చేస్తాడు పాపం, ఆ నల్లబడిన కంటితోనే ఆడిషన్కి అటెండ్ అయ్యాడు. లక్కీగా అదే అతనికి బెనిఫిట్ అయిందట. అలా బ్లాక్ ఐతో రఫ్ గా రగ్గడ్గా కనిపించడంతో అతన్ని Jon Snow క్యారెక్టర్ కోసం సెలెక్ట్ చేసేసుకున్నారట show makers. Kit Jon Snow క్యారెక్టర్కి సెలెక్ట్ అయ్యే నాటికి అతని జుట్టు కర్లీగా నార్మల్గా ఉండేది. జాన్ స్నోకి లాంగ్ హెయిర్ ఉండాలి కనుక మొదట్లో విగ్ పెట్టేవారట. ఐర్లాండ్లోనూ ఐస్లాండ్లోనూ షూటింగ్ జరుగుతున్నప్పుడు అక్కడ టెంపరేచర్స్ 0 నుంచి -30 డిగ్రీస్ వరకు ఉండేవట. ఆ చలికి విగ్ అడ్డకట్టిపోయి విరిగిపోతుందేమోనని భయం వేసేదట. తర్వాత కిట్ జుట్టు అవసరమైనంత పెరిగాక విగ్ అవసరం లేకుండా పోయింది. కానీ Game of Thrones షో మొత్తం పూర్తయ్యే వరకు అతను తన జుట్టు కత్తిరించుకోకూడదని మొదట్లోనే కాంట్రాక్ట్ రాయించుకుందిట HBO. అలాగే కిట్ సదరన్ డైలెక్ట్ లో మాట్లాడతాడు. కానీ నెడ్ స్టార్క్ గా నటించిన షాన్ బీన్ మాత్రం కేవలం నార్దర్న్ డైలెక్ట్ లో మాత్రమే మాట్లాడగలను అనడంతో నార్త్ లోని అన్ని క్యారెక్టర్స్ ఆ డైలెక్ట్ లోనే మాట్లాడాలని డిసైడ్ చేశారట షో మేకర్స్. ఇక కిట్ వేసుకునే ఫర్క్ లో చాలా బరువు ఉండేదట. అది మాసినట్టుగా ఉండటం కోసం దాన్ని ఎప్పుడూ వాష్ చేసేవారు కాదేమోనని విపరీతంగా స్మెల్ వచ్చేదని జోక్ చేశాడు కిట్. అది జోక్ అయినా ప్రతి సీజన్కి అతని క్యారెక్టర్ డెప్త్ పెంచడం కోసం అతని క్లోక్ని హెవీగా చేస్తూ వచ్చామని షో కాస్ట్యూమ్ డిజైనర్ ఒప్పుకున్నారు. మంచు వర్షం లాంటి ఇన్ని కిట్ కష్టాల మధ్యలోకి వెచ్చని సూర్యోదయంలా వచ్చింది ఆ అమ్మాయి.
Ygritte Game of Thrones వైల్డ్లింగ్ గాని రియల్ లైఫ్లో ఒక యువరాణి. ఆమె అసలు పేరు రోజ్ లెస్లీ. తండ్రి వైపు నుంచి చూస్తే స్కాట్లాండ్లో 11వ శతాబ్దం నుంచి ఉన్న లెస్లీ అనే నోబుల్ క్లాన్కి చెందింది. ఇక తల్లి అయితే క్లాజర్ ఆఫ్ లోవాట్ అనే మరో నోబుల్ క్లాన్ నుంచి వచ్చింది. ఆమె కింగ్ చార్లెస్ the second కి డిసెండెంట్ కూడా. రోజ్ ఒక ముత్తాత న్యూజిలాండ్ ప్రైమ్ మినిస్టర్ గా పనిచేస్తే మరో ముత్తాత మెక్సికో సిటీ గవర్నర్ గా ఉన్నారు. ఆమె 10 ఏళ్ల వయసు వరకు స్కాట్లాండ్ లో ఉన్న లైక్లీ హెడ్ అనే క్యాసిల్లో పెరిగింది. లండన్ లోని లాంబ్డా ఆర్ట్ స్కూల్ నుంచి గ్రాడ్యుయేట్ అయింది. బీబీసీ రేడియోలో, టెలివిజన్ ఫిల్మ్స్ లో, ప్లేస్ లో నటించింది. ఆమెని GOT show makers Downton Abbey అనే హిస్టారికల్ డ్రామాలో చూశారట. అందులో ఆమె మాట్లాడిన నార్దర్న్ డైలెక్ట్ విని ఇంప్రెస్ అయిపోయారు. అంతేకాక ఈగ్రిట్ క్యారెక్టర్కి అవసరమైన అన్ని రకాల ఫిజికల్ ట్రైనింగ్ ఆమెకుంది. george r r martin కూడా బుక్స్ రాసినప్పుడు ఈగ్రిట్ని ఎలా ఊహించుకున్నానో అలానే ఉందంటూ రోజ్ని అప్రూవ్ చేశారట. తన పోష్ యాక్సెంట్ ని వైల్డ్లింగ్స్ కి అవసరమైనట్టుగా మార్చి మాట్లాడి you know nothing Jon Snow అంటూ ఫ్యాన్స్ నే కాదు జాన్స్నోగా నటించిన కిట్ హ్యారింగ్టన్ ని కూడా ఇంప్రెస్ చేసేసింది ఈ అందాల రాకుమారి. పనిచేస్తున్న చోట ప్రేమ ఎదురైతే, పైగా ఆ పనే ప్రేమించడం అయితే ఎలా ఉంటుంది? అదే జరిగింది Kit Harington, రోజ్ లెస్లీల విషయంలో. ఈగ్రిట్ జాన్స్నోలుగా నటిస్తుండగా game of thrones sets మీద చిగురించిన తమ ప్రేమ గురించి కిట్ ఇలా అన్నాడు. ఒక మనిషి మీద ఇష్టం ఉన్నప్పుడు, ఆ మనిషే మనం నటిస్తున్న షోలో లవ్ ఇంట్రెస్ట్ అయినప్పుడు ఆ కెమిస్ట్రీ అద్భుతంగా ఉంటుంది. పైగా షూటింగ్ జరిగిన ఆ మంచు కొండలు, అందమైన ప్రదేశాలు మా ప్రేమను మరింతగా ఇంటెన్సిఫై చేశాయి అన్నాడు అతను. 2011లో అలా జిఓటీ సెట్స్లో కలిసిన వీళ్ళిద్దరూ 4 ఏళ్ల పాటు తమ ప్రేమ విషయం సీక్రెట్గా ఉంచారు. చివరికి 2016లో ఆలివర్ అవార్డ్స్ ఫంక్షన్లో జంటగా కనిపించారు. 2017 సెప్టెంబర్లో వాళ్ళ ట్రెడిషన్ ప్రకారం టైమ్స్ న్యూస్ పేపర్ ద్వారా తమ ఎంగేజ్మెంట్ని ప్రకటించారు. చివరికి 2018 జూన్ 3న స్కాట్లాండ్లోని ఒక చర్చిలో వాళ్ళ పెళ్లి జరిగింది. రిసెప్షన్ మాత్రం రోజ్ యాన్సెస్ట్రల్ హోమ్ అయిన వార్డ్ హిల్ క్యాసిల్లో ఇచ్చారు. Game of Thrones క్యాస్ట్ చాలా మంది ఈ రిసెప్షన్ కి అటెండ్ అయ్యారు. కిట్ రోజులకి 2021లో బాబు, 2023లో పాప పుట్టారు. ఈ జంట వాళ్ళ పేర్లను రివీల్ చేయలేదు. ప్రస్తుతం ఈ ఫ్యామిలీ లండన్లో ఉంటుంది. కిట్ రోజులు డేట్ చేస్తున్నప్పుడు కొన్ని ఫన్నీ ఇన్సిడెంట్స్ జరిగాయట. ఇద్దరూ అప్పుడప్పుడే కలిసి ఉండడం మొదలుపెట్టారు. ఒకరి గురించి ఒకరికి పూర్తిగా తెలియదు. ఒక రోజు ఉదయాన్నే రోజ్ కిచెన్లోకి వచ్చి ఫ్రిడ్జ్ తలుపు తీసేసరికి అందులో రక్తంతో తడిసిన మనిషి తల కనిపించింది. ఆమె భయపడిపోయి గట్టిగా అరిచేసింది. ఆ తల ఎవరిదో ఏంటో కూడా ఆమెకు వెంటనే అర్థం కాలేదు. అప్పటి కిట్ ఆమె ఎదురుగా నిలబడి ఆమెతో మాట్లాడుతున్నాడు. అతని చేతిలో మొబైల్ ఉంది. ఇంతకీ అతను ఇదంతా వీడియో తీస్తున్నాడు. ఆ తల కూడా అతందే, అంటే షో కోసం తయారు చేయించిన డమ్మీ తల అన్నమాట. ఆమె ఓ పక్క భయంతో అరుస్తూ ఉంటే ఏప్రిల్ ఫూల్స్ అంటూ దగ్గరికి వెళ్ళాడట. ఇక ఏమై ఉంటుందో ఊహించండి. మరోసారి ఇలా జరిగితే పెళ్లి క్యాన్సిల్ చేసే విషయం గురించి ఆలోచించాల్సి వస్తుందని రోజ్ అతనికి వార్నింగ్ ఇచ్చిందట. అలా అని ఊరుకున్నాడా? నెక్స్ట్ ఇయర్ కొంచెం సింపుల్ గా ఏప్రిల్ ఫూల్ చేద్దాంలే అనుకున్నాడు. రోజుకి ఇష్టమైన ఆల్మండ్ మిల్క్ తయారు చేసే కంపెనీ మూతపడిపోతుందని ఫేక్ ఆర్టికల్ ఒకటి క్రియేట్ చేసి రోజుకి పంపాడు. ఆమె వెంటనే కిట్ పిఏకి ఫోన్ చేసి కిట్ క్రెడిట్ కార్డుతోనే 16,000 రూపాయలకు సరిపడా ఆల్మండ్ మిల్క్ తెప్పించేసిందట. ఈసారి అతను ప్రాంక్ చేస్తున్నాడని ఆమెకు ముందే అర్థమైపోయిందని, తనకే నష్టం కలిగేలా చేసిందని నవ్వుతూ చెప్పాడు కిట్.
కిట్కి చిన్నప్పటి నుంచి స్పాట్ లైట్లో ఉండడం ఇష్టమట. టీనేజ్లోకి వచ్చేసరికి అతనిలో ఒకలాంటి డిప్రెషన్ ఉండేది. అప్పుడే ఆల్కహాలిక్ కూడా ఎడిక్ట్ అయ్యాడు. అతని పేరెంట్స్ అప్పట్లో అతన్ని ప్రిన్స్ ఆఫ్ డార్క్నెస్ అని పిలిచేవారు. ఈలోగా Game of Thrones ఆఫర్ రావడం, లవ్ ఆఫ్ లైఫ్ అయిన రోజ్ కలవడం అంతా బాగానే ఉన్నా అతనిలో ఆల్కహాల్ ఎడిక్షన్, డిప్రెషన్ కూడా పెరిగిపోతూనే వచ్చాయి. పైగా అతనికి ఓసిడి కూడా ఉంది. ఈ విషయాలన్నీ భార్య దగ్గర, ఫ్రెండ్స్ దగ్గర దాస్తూ వచ్చాడు Kit. Game of Thrones show పూర్తయ్యాక అతను ఒక ప్లేలో నటించాడు. అందులో అతనిది తాగుబోతు వేషం. దానికోసం అన్నట్టుగా ఎప్పుడూ తాగే ఉండేవాడట. చివరికి అతనంటే అతనికే అసహ్యం వేయడం మొదలుపెట్టింది. ఇక లాభం లేదని అమెరికాలోని ఒక రీహాబ్ సెంటర్లో జాయిన్ అయ్యాడు. అక్కడ జాయిన్ అయిన రోజే అతనికి ADD అంటే అటెన్షన్ డెఫిసిట్ డిజార్డర్ ఉందని చెప్పారట. అలా కాదు గాని ముందు మందు తాగడం ఎలా మానాలో చెప్పండి అన్నాడట కిట్. అలా ఏడాది పాటు అక్కడ ట్రీట్మెంట్ తీసుకుని సోబర్గా ఇంటికి వచ్చాడు. జీవితంలో అప్పటి వరకు ఎన్ని సాధించినా ఆల్కహాల్ అడిక్షన్ నుంచి బయటకు రావడమే తను చేసిన గొప్ప పనిగా ఫీల్ అవుతాడు అతను. ఇప్పుడు ఇద్దరు పిల్లలకి తండ్రిగా సోబర్గా ఉండడం చాలా హ్యాపీగా ఉందంటాడు. Game of Thrones తర్వాత మూవీస్, సిరీస్, డ్రామాస్లో యాక్ట్ చేస్తున్న కిట్ చాలా రకాల చారిటీ వర్క్స్ కూడా చేస్తూ ఉంటాడు. సో ఇవండి మన రియల్ లైఫ్ Jon Snow లైఫ్లోని కొన్ని ఇంట్రెస్టింగ్ ఇన్సిడెంట్స్. నచ్చితే లైక్, షేర్ మర్చిపోకండి. మళ్ళీ మరో మంచి వీడియోతో కలుద్దాం. అప్పటి వరకు బై బై.